Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు Godson గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మరి ఈరోజు టీవీ ప్రోగ్రామ్స్ మరి యూట్యూబ్లో దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేళ్ళు దేవుడి మెండుగా మీ మీదికి కుమ్మరించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన రీతిలో మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉంటున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ మాటను మనము జాగ్రత్తగా పరీక్షించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 18వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేమన్ని విషయంలో యోగ్యముగా ప్రవర్తింపగోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాను. ఈ మాటను మనం గమనించినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, దేవుని యొక్క బిడ్డలందరూ కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, అన్ని విషయంలో మంచి మనస్సాక్షి కలిగిన వారిగా ఉండాలంట. ఇటువంటి ఒక సమర్పణ కలిగిన జీవితం దేవుని బిడ్డలుగా ఎప్పుడైతే మనం కలిగి జీవిస్తామో మన జీవితం ద్వారా దేవునికి గొప్ప మహిమ వస్తుంది. రెండవది ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మనములు బట్టి వాళ్ళు కూడా మార్పు అనేది వస్తుంది. రెండోది, వారు కూడా దేవుడి నామానికి మహిమకరంగా ఉండేటువంటి వ్యక్తులుగా ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, మూడవదిగా క్రైస్తవులు యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వాళ్ళు ఈ విధంగా ఉంటారని వాళ్ళు కూడా తెలుసుకుంటారని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, కాబట్టి ఒక వ్యక్తి జీవితంలో యేసుక్రీస్తును అంగీకరించిన తర్వాత ఈ లోకములో రకరకాల వ్యక్తులు ఉంటారు. కానీ ఆ రకరకాల వ్యక్తుల మధ్య నీ జీవితం ఏ విధంగా ఉండాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి భయంకరమైన వ్యక్తుల మధ్య అంట మంచి మనస్సాక్షి కలిగిన వారిగా మనం జీవించడం దేవుని చిత్తం. అది ఎటువంటిదంటే అన్ని విషయములలో అంటే మనల్ని మనమే పరీక్షించుకోవాలి. మన ఆత్మ మంచి మనస్సాక్షి కలిగిందైతే దినదినము మనకు ఘనతను, ఖ్యాతిని, దీవెనను, హెచ్చింపును. అంతేకాదు కానీ మనము మన బలిపీఠం దగ్గర కూర్చొని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడితో మనం ఒక అద్భుతమైన మంచి సత్సంబంధాన్ని కలిగి ఉంటాం. ప్రియదేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రాముఖ్యమైనదని ప్రభు పేరుతో మనవి చేస్తున్నానండి.
అంతేకాదు కానీ ఈ మాటలో ఉన్నటువంటి ఒక మాట ఏంటంటే, ఎందుకు నువ్వు మంచి మనస్సాక్షి కలిగి అన్ని విషయాల్లో ఉండాలి అంటే, నువ్వు యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడ్డావు కాబట్టి ఆ యొక్క రక్తము నీ పాపపు జీవితాన్ని మార్చివేసింది కాబట్టి, ఒకప్పుడు ఆ యొక్క రక్తముతో నువ్వు కడగబడలేదు కాబట్టి నీ యొక్క మనస్సాక్షి నీకు ఇష్టకరంగా ఉండేది. మాట మార్చి చెబితే కన్నా ప్రియమైన బిడ్డలారా, ఈ లోక సంబంధమైన వాటి మీద తృష్ణ ఆశ కలిగి దేవుడి భయము లేకుండా ఉండేది. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి ఎంత మాత్రం కూడా కాదండి. నువ్వు ఒక్కసారి యేసుక్రీస్తు యొక్క రక్తముతో కడగబడినావు అంటే జీవితకాలం అంతా కూడా నీ జీవితంలో ప్రతి విషయంలో కూడా, అన్ని విషయంలో కూడా, మళ్ళీ చెప్తున్నాను, హెబ్రీ 13:18 క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైంది. నిన్ను బట్టి దేవునికి మహిమ కలగాలి అంటే నీ జీవితంలో నువ్వు చేయు ప్రతి చోట దేవుడి హస్తము నీ మీదికి రావాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు బిడ్డలారా, అన్ని విషయంలో నిన్ను నీవే పరీక్షించుకోవాలి, మంచి మనస్సాక్షి కలిగిన వాడివై ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, రెండో మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఏంటి రెండో మాట? ఈ భూమి మీద మంచి మనస్సాక్షితో జీవించడం అంటే ఏంటో దేవుని వాక్యంలో మనం ఒకసారి పరీక్షించుకుందాం. ప్రియమైన బిడ్డలారా, మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై. ఈ రెండు గమనించాలి. చూడండి, దేవుని నమ్ముకున్న తర్వాత, యేసు రక్తముతో కడగబడిన తర్వాత, దేవుని బిడలుగా మనం అందరం మార్చబడిన తర్వాత మన విశ్వాసము దేవుని ఎదుట చాలా గొప్పదై ఉండాలి, చాలా గొప్పగా బలముగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాడండి. ఈ తిమోతి అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, నా కుమారుడ తిమోతి, నీవు విశ్వాసములో ఏముంది అంటే, దేవుని పట్ల విశ్వాసం కలిగిన వ్యక్తి జీవితంలో ఏముంది అంటే ఆ వ్యక్తి తప్పిపోడు, అన్ని విషయాల్లో ఘన విజయం పొందుకునే దానికి ఆ విశ్వాసములో నుంచి వచ్చేదే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, మంచి మనస్సాక్షియు, మంచి మనస్సాక్షియు. దేవుని పట్ల విశ్వాసమే లేకుంటే ఆ వ్యక్తి జీవితంలో మంచి మనస్సాక్షి అనేది ఎప్పుడు కూడా ఉండదండి. ఇది మీ డైరీలో రాసి పెట్టుకోండి. ప్రవచనముతో కూడిన దేవుని వాక్యం. ఏ వ్యక్తి జీవితంలో దేవునితో ఒక మంచి సంబంధాన్ని కలిగి, దేవుని పట్ల ఒక మంచి విశ్వాసాన్ని కలిగి అతని జీవిత యాత్రను కొనసాగిస్తూ దినదినము దేవునితో అడుగులు వేస్తూ ఉంటాడో ఆ వ్యక్తి జీవితంలో మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా దేవుడు ఆ వ్యక్తిని ఉన్నతమైన స్థితిలోకి నిలబెడతాడు. ప్రియమైన బిడ్డలారా, ఇది ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట, మామూలు మాట కాదండి. విశ్వాసము లేకుండా మంచి మనస్సాక్షి లేదు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో విశ్వాసము అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన బిడ్డలారా. అందుకే తిమోతి చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు, నా కుమారుడా తిమోతి, చూడండి ఈ మాట, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి కలిగిన వాడవై.
మంచి చూడండి, విశ్వాసము ఎప్పుడైతే ఉంటుందో ఆ వ్యక్తి జీవితంలో దేవుని పరిశుద్ధాత్మ శక్తి ఎంతగా పనిచేస్తుందంటే పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధమైన మనస్సాక్షి. మన అంతరంగంలో ఈ లోక సంబంధమైనవి ఏవి కూడా లోపలికి తీసుకొని లేదా అవి ఉంచుకొని బ్రతకడం మన హృదయంలో ఉన్న మనస్సాక్షికి ఎంత మాత్రం ఇష్టం లేదు. అందుకే మంచి మనస్సాక్షి కలిగిన వారు వారి హృదయములో లోక సంబంధమైన మాటలు ఏవి స్టోరేజ్ చేసుకోరు, ఏవి ఉండవు వాళ్ళ జీవితంలో. ఒక చెవితో వింటారు, రెండో చెవితో మర్చిపోతారు. రెండవది వారి హృదయంలో అవి గుడ్లు పెట్టే విధంగా అవి లోపల దాచిపెట్టుకొని తిరిగి దానికి పని చెబుతూ సందర్భాన్ని చూచి, అవసరాన్ని చూచి, అక్కరను చూచి ఆ యొక్క మాటలన్నీ తిరిగి పదును పెట్టి మనుషుల మీద వేసేవారిగా ఉండరు. కానీ వారి జీవితంలో ఏంటంటే విశ్వాస సంబంధమైన వ్యక్తి జీవితంలో మంచి మనస్సాక్షి ఉంటుంది. ఆ మనస్సాక్షి ఆ వ్యక్తి జీవితంలో ప్రతి నిత్యము కూడా ఒక అద్భుతమైన రీతిలో ప్రతి ఒక్కరికి నేను మంచి చేయాలనేటువంటి ఒక మంట ఉంటుందండి. చెడు చేయాలనేటువంటి ఒక తలంపు ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే విశ్వాసము ఆ వ్యక్తి జీవితంలో ఉన్నట్లయితే, ఆ విశ్వాసము దేవుని పట్ల గొప్పగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి హృదయంలో నుంచి మంచి మనస్సాక్షి బయటకు వస్తుంది. ఆ మంచి మనస్సాక్షి ప్రతి ఒక్కరికి మేలు చేయాలనేటువంటి ఒక ఆశ, ఒక కోరిక, ఒక తృష్ణ, ఒక మంట. మాట మార్చి చెప్పమంటే యేసుక్రీస్తు యొక్క మంచి మనసు అండి, యేసుక్రీస్తు యొక్క ఆత్మ చెప్పాలి అంటే అటువంటి మంచి మనస్సాక్షి మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ మనస్సాక్షి కలిగి ఉండడం దేవుని చిత్తము. దేవుని బిడ్డలు అట్టి మనస్సాక్షి కలిగిన వారే ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటను మళ్ళీ మనం చూద్దాం. మంచి మనస్సాక్షి కలవాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములు చొప్పున ఈ మంచి పోరాటము పోరాడవలనని వాటిని బట్టి ఈ ఆజ్ఞలు నీకు అప్పగించి తిని. చూడండి, ఈ మాటలో గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తికి ఈ లోకంలో ఒక అద్భుతమైనటువంటి పోరాటము గ్రేట్ అయిన మాట కదా. ఎవరు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులకి ఈ పోరాటం ఉంటుంది, ఇప్పుడు అందరికీ ఉండదండి. అందుకే తిమోతికి రాసిన పత్రికలో దేవుని వాక్యం చెప్తుంది, తిమోతి మంచి పోరాటం పోరాడితివి, నీ పరుగు కడముట్టించితివి అని రాయబడిందండి. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తులకు యుద్ధాలు ఎక్కువ, పోరాటాలు ఎక్కువ. కాబట్టి ఆ ఆత్మీయ జీవితంలో మనం ఒక ప్రత్యేకించబడిన వారిగా ఉండటం దేవుని చిత్తము. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట మీరు ఎప్పుడు కూడా మీ అండర్లైన్, మీ జీవితంలో మీ హృదయంలో అండర్లైన్ చేసుకోండి. బైబిల్ గ్రంథంలో కాదు, మీ హృదయంలో అండర్లైన్ చేసుకోండి. ఏంటి ఈ మాట చూడండి, మంచి మనస్సాక్షి కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున.
నిన్ను గూర్చి చెప్పిన ప్రవచనముల చొప్పున ఒక మంచి మనస్సాక్షికి దేవుడి వాక్యానికి విధేయత కలిగి ఆ వాక్యాన్ని చూస్తూ ఆ వాక్యానుసారంగా జీవించడమే ఒక గొప్ప దీవెన, ఒక గొప్ప ఘనత, ఒక గొప్ప ఆశీర్వాదం ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, ఒక వ్యక్తి జీవితంలో దేవునితో విశ్వాసాన్ని కలిగినప్పుడు దేవుని వాక్యములో రాయబడిన దేవుడి ప్రవచనములో ఒక శక్తి పనిచేస్తూ ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. అందుకే ఆ వ్యక్తి మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిಗೆ భూమి మీద ఎలా ముందుకు సాగుతాడో ఆ ఘనతను, ఆ ఖ్యాతిని, ఆ యొక్క కృపను, ఆ యొక్క హెచ్చింపును ఎలా పొందుకుంటాడంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆ వ్యక్తి పట్ల దేవుని వాక్యములు, ముందుగా దేవుని వాక్యములు ఆ వ్యక్తి పట్ల ఏమై ఉన్నాయో అవి తెలుసుకోవడం మొదలుపెట్టినప్పుడు, ఆ దేవుని వాక్యానికి లోబడినప్పుడే ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఒకవైపు పోరాటము, రెండో వైపు ఘనత. ప్రియమైన బిడ్డలారా, ఇది ఛాలెంజింగ్తో కూడిన మాట, ఇది మామూలు మాట కాదు. కానీ మనం అందరం కూడా గమనించాలి. ఈరోజు వాక్యం వింటున్నప్పుడు నీతో కూడా దేవుడు ఎన్నో ప్రవచనాత్మకమైన వాగ్దానాలతో మాట్లాడి ఉంటాడు. ఎందుకంటే నేను ఏ పాపపు బంధకములో, చీకటి బంధకములో నువ్వు చిక్కుకున్నప్పుడు దేవుడు నిన్ను వాటన్నిటి నుంచి పిలిచి తీసుకుని వచ్చి తన మహిమ కొరకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెట్టాలని ఒక ఆలోచనతో అనాది ప్రణాళిక సంకల్పము చొప్పున నిన్ను పిలుచుకున్నాడు. ఆ పిలుచుకున్న తర్వాత నీ పట్ల దేవుని చిత్తము నెరవేర్చబడాలంటే ఆ దేవుని లేఖనముల మీద నీ దృష్టి, నీ ఆలోచన, నీ తలంపు ఉంటది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, వాటిని చూస్తూ నువ్వు భూమి మీద అడుగులు వేసేటువంటి వ్యక్తిగా ఉంటావు. అందుకే తిమోతితో కూడా అపోస్తలుడైన పౌలు చెప్తున్నటువంటి మాట చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది చూడు ప్రియమైన బిడ్డలారా. ఈ మాట చూడండి, నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున మంచి పోరాటము పోరాడవలెనని. చూడండి, దేవుని వాక్యము ఏ ప్రవచనములైతే ఒక వ్యక్తి జీవితం గురించి చెప్పడం మొదలుపెట్టాయో అవి తెలుసుకున్న తర్వాత ఆ వాక్యానుసారంగా జీవించే జీవితం కలిగిన వ్యక్తి, అంటే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి ఒక మంచి పోరాటము పోరాడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? ఈ పోరాటంలో రెండు కార్యాలు జరుగుతాయి. ఫస్ట్ కార్యం ఏం తెలుసా? దేవుని వాక్యం కోసం పోరాడతాడు. ఆ పోరాడే విషయంలో ఈ లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టుకుంటాడు ప్రియమైన బిడ్డలారా. రెండవది, ఆ పోరాటే విషయంలో చక్కగా దేవుని చిత్తం కొరకు నిలబడ్డం మొదలు పెడితే ఆ వ్యక్తి జీవితం ఫలభరితంగా ఉంటుంది. రెండోది, జీవ గ్రంథంలో ఆ యొక్క వ్యక్తి యొక్క పేరు రాయబడి ఉంటుంది. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాస్తూ చెప్పిన మాట. అయితే ఈరోజు వాక్యం వింటున్నటువంటి మనమందరం కూడా దేవుని ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనములు వింటూ ఉన్నాం. మనం ఆ మార్గం ఏ విధంగా మనం ముందుకు సాగాలి అనేది మనకందరికీ కూడా తెలుసు. కానీ ఆ లేఖనముల మీద మనం గుర్తెరిగిన వారిగా, ఆ లేఖనముల మీద మనం గుర్తెరిగిన వారిగా, ఆ లేఖనముల చొప్పున అడుగులు వేయుటకు ఈ లోకంలో ఒక పోరాటాన్ని ప్రభువు మన కొరకు సిద్ధం చేసి పెట్టాడు. ప్రియమైన బిడ్డలారా, ఆ పోరాటం ఏంటి అంటే ఒక మంచి పోరాటం. ఎందుకంటే మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివి నీవు అని, నీ ద్వారా దేవుడి నామానికి మహిమ కలుగుటకు ఆ ఆత్మీయమైన పోరాటంలో నువ్వు నిలబడగలిసినటువంటి వ్యక్తిగా, నువ్వు ఉండాల్సినటువంటి వ్యక్తిగా ఉన్నావని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఎన్ని భయంకరమైన విపత్తులు నీ జీవితంలో ఎదురైనా, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఆ పోరాటంలో ప్రతి వ్యక్తికి మంచి చేసినప్పుడే ఆ నీ విషయములో చెడు చేసిన వ్యక్తులు సైతం కూడా నీ మీదికి ఒకరోజు వాళ్ళు ఏమంటారు తెలుసా, నేను ఆ వ్యక్తిని చెడు చేశాను, కానీ ఆ వ్యక్తి మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తికి చెడు చేసినా కూడా ఆ వ్యక్తి నాకు మేలే చేశాడు, నా కీడుకు కీడు చేయలేదు, నేను అతన్ని శపించాను, అతను నన్ను దీవించాడని దేవుని మహిమ కొరకు, దేవుడు నిన్ను పిలుచుకున్న పిలుపు కొరకు దేవుడి వాక్యానికి నువ్వు లోబడి ఉన్నట్లయితే అన్యజనుల మధ్య దేవుడి నామం నీ ద్వారా మహిమపరచబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, అందుకే తిమోతి తన ఆత్మీయ జీవితంలో దేవుని యొక్క వాక్కులను లేదా ప్రవచనములను అనునిత్యము గుర్తుకు చేసుకుంటూ దేవుని వాక్యముల యొక్క లోపల, అంటే వాక్యానికి లోపల తన కంట్రోలింగ్తో జీవించడం నేర్చుకున్నాడండి. అది అద్భుతమైన పోరాటం, అద్భుతమైన పోరాటం, అద్భుతమైన పోరాటం. అది ఒక గొప్ప ఘన విజయాన్ని ఇచ్చేటువంటి ఒక పోరాటం అని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటను మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. 19వ వచనాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి తిమోతి 1:19. అట్టి మనస్సాక్షి కొందరు త్రోసివేసి విశ్వాసమిశ్రమై ఓడబద్దలైపోయిన వారి వల్లే చెడి ఉన్నారు. ఈ మాట మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, రక్షించబడి మారుమనసు పొంది యేసు రక్తంతో కడగబడి సంఘములో చేర్చబడి దేవుడి వాక్యానికి విధేయత లేకుండా కొంతమంది ఏంటంటే మంచి మనస్సాక్షి విషయంలో త్రోసివేయబడి అని రాయబడిందండి. అందుకే మనము చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, దేవుని వాక్యానికి విరోధంగా మనం ఎప్పుడైతే అడుగులు వేస్తామో, మన మనస్సాక్షి ఎప్పుడైతే వ్యతిరేకంగా ఉంటుందో మన జీవితము అనుకున్నంత ఫలభరితమైన జీవితంగా ఉండదు. మన జీవితం యొక్క సాక్ష్యం ఉండదు. మన జీవితం గురించి ఎవరు గొప్పగా చెప్పుకోలేరు. మాట మాట చెప్తే నీ గురించి నువ్వే గొప్పగా చెప్పుకోలేవు. ఎందుకంటే నువ్వు దేవుని వాక్యానికి విరోధముగా జీవించినట్లయితే, మాట మాట చెప్తే మంచి మనస్సాక్షిని త్రోసివేసుకున్నట్లయితే, మాట మాట చెప్తే నువ్వు ఒక మంచి వ్యక్తిగా జీవించడం నీకు ఇష్టం లేక దాన్ని నువ్వు తృణీకరించి నీ ఇష్టకరంగా నువ్వు జీవించడం మొదలుపెట్టినట్లయితే ఆ జీవితం వేరుగా ఉంటుంది ప్రియమైన బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా మంచి మనస్సాక్షి కలిగిన వారుగా ఉండాలి అని దేవుని చిత్తం. ఆ మంచి మనస్సాక్షి కలిగిన వారిగా దేవుని బిడ్డలు లేకుండా ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, మిమ్మల్ని బట్టి దేవుడి నామం అన్యజనుల మధ్య దూషించబడుతుంది. దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, దేవుడు ప్రత్యేకించి పిలుచుకొని ఏర్పరచుకొని దేవుడి కృప నీకు ఇచ్చినాడంటే అది భూమి మీద ఒక గొప్ప ధన్యతే, ధన్యతే, ధన్యతే. ఆ ధన్యతను మనము జీవితకాలం అంతా ఎంతో జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. మన జీవితము ఒక ధన్యకరమైన జీవితంగా ఉండాలి. అందుకే బైబిల్ చెప్తుంది, యెహోవా భక్తుల మరణము దేవుని దృష్టికి ఎంతో విలువ కలిగిందంట. అదే దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన భక్తి లేని వ్యక్తులుగా మనం ఉంటే మన మరణానికి విలువ ఉండదు, మన జీవితానికి విలువ ఉండదు, మన పుట్టుకకు కూడా విలువ ఉండదు. ఇది నీ వ్యక్తిగత జీవితం మీద ఆధారపడింది ప్రియమైన బిడ్డలారా. కాబట్టి ఎప్పుడైతే నువ్వు మంచి మనస్సాక్షిని నువ్వు త్రోసివేస్తావో, దేవుని వాక్యం చెప్తుంది, అట్టి మనస్సాక్షి త్రోసివేయబడిన వారై, చూడండి ఈ మాట, అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాసం విషయమై ఓడబద్దలైపోయిన వారి వలె చెడి ఉన్నారు. మనస్సాక్షి కొందరు త్రోసివేశారు, విశ్వాసం విషయంలో ఓడబద్దలైపోయిన వారి వలె, విశ్వాసం విషయంలో ఓడబద్దలైపోయిన వారి వలె వాళ్ళు ఏమైపోయిందంట, ఓడబద్దలైపోయిన వాటి వలె వారు చెడిపోయి ఉన్నారు అంట. ఏ రక్తముతో కడగబడ్డావో, ఏ పరలోక రాజ్యానికి వారసుడిగా దేవుడు నిన్ను నిలబెట్టాలని దేవుడు ఆలోచన చేసి పిలుచుకున్నాడో, నిన్ను అంచెలంచెలుగా దేవుడు హెచ్చించాలని ఒక ఆలోచన కలిగి ఉన్నాడో, నీ తరములో నువ్వు నిందారహితుడుగా ఉండాలని దేవుడి ఉద్దేశాన్ని దేవుడు బయలుపరిచి ఉంటే, మన మంచి మనస్సాక్షిని తోసివేసి ఓడబద్దలైపోయినట్లుగా చెడి ఉన్నాము. అందుకే ఒక మాట ఏంటంటే, మనస్సాక్షి ఎప్పుడైతే ఇప్పుడు దేవుని బిడ్డలారా దేవుని నుంచి త్రోసివేయడం మొదలు పెడతామో, మంచి మనస్సాక్షి లేకుండా జీవించడం మొదలు పెడతామో, మనము చెడి ఉన్నాము అని దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా. అందుకే నీ మనస్సాక్షిని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ మనస్సాక్షి మీద నీ జీవితము ఆధారపడింది. నీ మనస్సాక్షి మీద పరలోకం ఆధారపడింది. నీ మనస్సాక్షి మీద దేవుని ఉన్నతమైన ప్రణాళిక సిద్ధపాటు చేయబడి ఉంది. ప్రియమైన బిడ్డలారా గమనించండి, మనస్సాక్షి ఒకవేళ దేవునికి విరోధముగా ఉన్నట్లయితే మనుషులకి నువ్వు కనిపించకపోవచ్చేమో కానీ దేవుడి కనుదృష్టిని చూచినప్పుడు ఆ మనస్సాక్షిని బట్టి దేవుడు వారి వారి క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడు. అందుకే నీ మనస్సాక్షిని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. చూడండి, మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తుల గురించి ఇంకొన్ని మాటలు మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియమైన బిడ్డలారా. మొదటి పేతురు 2వ అధ్యాయం 19వ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించినలా అది హితమగును. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? కొన్నిసార్లు మనం మంచి మనస్సాక్షి కలిగినప్పటికీ కూడా అనేక సందర్భాలలో రకరకాల వ్యక్తుల ద్వారా మనము చాలా బాధలు, నిందలు, వేదనలు, మాట మార్చి చెబితే మంచి చేసి కూడా మనం దుఃఖపడాల్సినటువంటి పరిస్థితి, మేలు చేసి కూడా మనకు దెబ్బలు పడుతూ ఉంటాయండి. అయినా కూడా దేవుని వాక్యం చెప్తుంది, యేసు రక్తముతో కడగబడిన తరువాత నువ్వు చెడు చేసే వ్యక్తివి కాదు కానీ, లేదా దేవునికి విరోధముగా ద్వేషాన్ని చిమ్మేటువంటి వ్యక్తివి కాదు కానీ, దేవుడి వాక్యానికి లోబడి క్రీస్తు మనసు కలిగి మంచి మనస్సాక్షి కలిగి వారిని క్షమించి ప్రేమించే గొప్ప మనసు దేవునికి ఇచ్చాడు కాబట్టి, మాట మార్చి చెప్తే యేసుక్రీస్తు యొక్క హృదయము నీకు ఇచ్చాడు కాబట్టి, కలువరి సిలువలో యేసు ప్రభు వారు కలువరి సిలువలో సిలువ యాగముగా మార్చబడుతున్నప్పుడు ఆయన ఏ విధంగా చిత్రవద చేసి దూషించారో, నిందించారో, ఏళన చేశారో, అబద్ధంగా పలికారో, ఆయన గురించి ఎన్ని భయంకరంగా చేశారో ఆ మాటలన్నీ కూడా ఆయన భరించాడు. భరించాడు కాబట్టే దేవుడిగా మార్చబడ్డాడు. భరించాడు కాబట్టే ఆయన అంటే లోకమే కాదు పరలోకము నుంచి జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన బిడ్డలారా, బూది మీద లేకపోతే పుట్టిన లేకపోతే ఇంతవరకు ఏ వ్యక్తికి లేని పేరు ఆయనకు మాత్రమే కలిగింది. అంత గొప్ప దేవుడు యేసుక్రీస్తు అంటే ఎన్నో నిందలను, ఎన్నో అవమానాలను, ఎన్నో విరోధములను, ఎన్నో వ్యతిరేకతలను, సమస్తాన్ని ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా ఆ బాధలను భరించడు. ఆ బాధలు భరించాడు దేవుడు కాబట్టే అనేటువంటి గొప్ప ఘనత యేసు ప్రభు వారికి వచ్చింది. ప్రియమైన బిడ్డలారా, ఈ లోకంలో కొద్ది కాలం మనం ఉండి నానా విధమైన శ్రమలు, అననుకోని పరిస్థితుల్లో మంచి చేసినప్పుడు కూడా భయంకరమైన విపత్తులు మన జీవితంలోకి వచ్చినప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, అప్పుడు కృంగిపోమని చెప్పలేదు, కుమిలిపోమని చెప్పలేదు, విరోధంగా జీవించమని చెప్పలేదు. కానీ మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తుల గురించి ప్రభు చెప్తూ ఏమంటున్నాడు చూడండి ఈ మాట, ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించడం అది హితము. అన్యాయముగా శ్రమ పొందుతూ, నిజంగా ఈ మాట చూడండి ఎంత గొప్పగా ఉందో చూడండి. సో యేసు ప్రభు నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. తిరిగి కొట్టు, తిరిగి యుద్ధం చేయి, తిరిగి మాట్లాడు, తిరిగి నీ కథని చూపించు, నేనున్నా నీకు తోడని లేదండి. ఆయన ఎంత గొప్ప దేవుడై ఉన్నాడో ఆ దేవుని కృప మన మీదకి వచ్చినప్పుడు నువ్వు సహించు అంటే సహించిన వాడు గొప్పవాడు, కానీ కక్ష తీర్చుకున్నవాడు గొప్పవాడు కానే కాదండి. మాటకు మాట్లాడే మాటకు మాట చెప్పిన వాళ్ళు కాదు, దెబ్బకు దెబ్బ కొట్టిన వాళ్ళు కాదు, విరోధంగా వ్యతిరేకించి మాట్లాడిన వాళ్ళు కాదు గొప్పవాళ్ళు. ఎవరైతే యేసుక్రీస్తు యొక్క మనసు కలిగి దేవుని హృదయములో చేర్చుకొని దేవుడి వాక్యానికి లోబడి ఉంటారో వారి జీవితకాలమంతా గొప్ప మనస్సాక్షి కలిగిన వారిగా ఉంటారు. ఎంతమంది వారి మీదకి దాడి చేస్తారో వాళ్ళే ఒకరోజు నిజంగా ఈ వ్యక్తి గొప్ప మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి అని నీ గురించి సాక్ష్యం చెప్పే రోజులు దేవుడు మా దేవుని బిడ్డలకు అనుగ్రహించబోతున్నారు. ప్రియమైన బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం చెప్తుంది చూడండి ఈ మాట, ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గురించి మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన అది హితము. దుఃఖము సహించిన హితము అంటే అది మంచిదంట. దేవుని బిడలుగా ఉన్నాము కాబట్టే కదా శ్రమలు, నిందలు, అవమానాలు, వేదనలు వచ్చినా కూడా సహిస్తూ, క్షమిస్తూ, ప్రేమిస్తూ క్రీస్తుకు సాక్షిగా నిలబడ్డాం. క్రీస్తు ప్రేమను లోకానికి చూపిస్తున్నాం. ఇది ఎంత గొప్ప ధన్యకరమైన జీవితం ప్రియదేవుని బిడ్డలారా. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఈ వాక్యము నీ జీవితకాలం అంతా ఉన్నట్లయితే నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన దేవుని బిడ్డవని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. రెండో మాట అక్కడ 20వ వాక్యం, మొదటి పేతురు 2వ అధ్యాయం 20వ వాక్యం. తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనత? ఈ మాట చూడండి, చాలా అద్భుతంగా ఉంది ప్రియదేవుని బిడ్డలారా. ఈ మాట విన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంది. లేఖనానికి లోబడినప్పుడు మాత్రమే మన జీవితంలో దేవుని కార్యాలు జరుగుతాయి ప్రియదేవుని బిడ్డలారా. చూడండి ఈ మాట, తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి లాభం? ఒక తప్పిదం చేసి, లేదా పాపం చేసి, లేదా విరోధంగా జీవించి దెబ్బలు తింటలేదు, దాని ద్వారా ఏమి ప్రయోజనం లేదంట. చూడండి, అది మీకేమి ఘనత? సహించిన ఎడల మీకేమి ఘనత? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన అది దేవునికి హితమగును. మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలవబడితిరి. చప్పట్లు కొట్టి దేవుని కనపడదామా? మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తుల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ, నిజముగా ఈ వాక్యము తెలియని వాళ్ళు, ఈ వాక్యము వారి లోపల హృదయములో నాటబడకుండా ఉన్నట్లయితే ఇప్పుడు దేవుని బిడ్డలారా, వారిలో ఒక కృంగుదల అనేటువంటి ఆత్మ పనిచేస్తుంటుంది. నేను మేలు చేశాను, నన్ను తిట్టారు. నేను మేలు చేశాను, నన్ను మాట్లాడారు. మేలు చేశాను, నాకు వాడు కీడు చేశారు అని ఇలాంటి భయంకరమైన వ్యతిరేకతలతో ఆ వ్యక్తి సతమతమవుతూ జీవితకాలం అంతా కుమిలిపోతూ ఉంటారండి. దేవుని చిత్తం ఆ వ్యక్తి జీవితంలో ఎప్పటికి కూడా జరగదు. ఆ కృంగుదల నుంచి ఆ వ్యక్తి బయటికి రావాలి అన్నా ఎన్ని దినములు పడుతుందో, మాట మార్చి చెబితే ఎన్ని సంవత్సరములు పడుతుందో, మాట మార్చి చెప్తే బయటకు వస్తారో కూడా రారో కూడా తెలియదండి. ఎందుకంటే వాళ్ళు వాక్యము ఎరిగిన వారు కాకపోతే కష్టం. ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు మేలు చేసినప్పుడు ఎన్ని దెబ్బలు తిన్నా నువ్వు క్షమించే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తివైతే నువ్వు అంచెలంచెలుగా దీవించబడతావు, అంచెలంచెలుగా ఆశీర్వదించబడతావు, అంచెలంచెలుగా నీ ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. మాట మార్చి చెప్తే నువ్వు ఎప్పుడు నీ జీవితంలో ఓడిపోవు, కానీ దేవునితో కలిసి నడిచేటువంటి వ్యక్తిగా ఉంటావు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే మన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం, మంచి చేస్తున్నప్పుడు కొన్ని దెబ్బలు పడుతూ ఉంటాయి, కొన్ని అవమానాలు వస్తూ ఉంటాయి, కొన్ని విరోధములు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని అననుకూల పరిస్థితులు ఎదురవుతుంటాయి. అయినా కూడా మనం మంచి చేస్తూనే ఉండాలి. ఆ మంచి చేసినప్పుడు వచ్చేటువంటి ఆ గిఫ్ట్ను ప్రభువుని బట్టి తీసుకోవాలి. అది దేవుని చిత్తమై ఉందంట. చూడండి ఈ మాట చూడండి, దేవుని చిత్తమై ఉందంట. చూడండి, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. అద్భుతమైన మాట అండి. మనము సహించగలిగినట్లయితే దేవునికి హితము. ఈ మాట నీ హృదయములకి పరిపూర్ణంగా నువ్వు తీసుకున్నట్లయితే నిజంగా సాతాని యొక్క దుష్ట ఆలోచనలు, పన్నాగములు, వాని యొక్క బలమంతా కూడా నీ జీవితంలో వాడు ఎంత విరోధంగా ఉన్నదో ఆ విరోధం అంతా కొట్టివేయబడుతుందండి. ఓహో, యేసు ప్రభు వారిని పిలుచుకునింది ఇందుకా అని నువ్వు తెలుసుకొని వాక్యము నీ హృదయములో ప్రతిష్ఠించుకున్నట్లయితే నువ్వు సహించగలిగే వ్యక్తిగా ఉంటావు, క్షమించే వ్యక్తిగా ఉంటావు, ప్రేమించే వ్యక్తిగా ఉంటావు, దేవునికి మహిమ తెచ్చేటువంటి వ్యక్తిగా నువ్వు ఉంటావని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఈ మాట, అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి. ఇందుకు యేసుక్రీస్తు రక్తముతో కడగబడి మనము ఈ విధంగా నిలబడినాము అంటే కేవలం దేవుడి కృప, దేవుడి కృప అంట. ఇందుకంట మనల్ని దేవుడు పిలుచుకునిందంట. ఓహో, మంచి చేసి ఎన్ని అననుకూల పరిస్థితులు ఎదురైనా దేవుని కొరకు నిలబడాలా అనేది నీ హృదయంలో నాటబడినట్లయితే నిజంగా దేవునికి మహిమ, దేవుని చిత్తము నీ జీవితములో నెరవేర్చబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, మూడో మాట కూడా మనము, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందుకు మమ్మల్ని పిలుచుకున్నావో, ఎందుకు మమ్మల్ని ఏర్పరచుకున్నావో, మమ్మల్ని సహించో, క్షమించో, ప్రేమించో, మా పాపములు భరించో నాయన, మాకు ఒక మంచి నీతివంతమైన జీవితాన్ని అనుగ్రహించో. ఈ లోకంలో ఎలా బ్రతకాలో మా దేవుడు ఏ విధంగా మమ్మల్ని బ్రతకమన్నాడో ఈరోజు మాట్లాడు తండ్రి. మేము నీ అడుగుజాడల్లో నడుచున్నట్లుగా మాకు మాదిరిగా నీవు మమ్మల్ని, మాకు మాదిరిగా నువ్వు మమ్మల్ని నిలబెట్టినావు తండ్రి. అంతేకాదు, ఈరోజు ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో మంచి మనస్సాక్షి కలిగి దేవుని కొరకు సాక్షి అయిన జీవితాన్ని కలిగి దేవుని అడుగుజాడల్లో అడుగులు వేస్తూ నాయన నీకు సాక్షులై అనేకులకు దీవెనకరంగా నీ బిడ్డలు ఉందురుగాక. తండ్రి, నీ కరుణగల హస్తాన్ని చాపండి. ఈరోజు వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో వారు వెళ్తున్న ప్రతి ప్రయాణాన్ని చూచిన దేవుడు నీవు తోడై ఉండి తండ్రి నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. నీ బిడ్డల జీవితాల్లో కొదవలను, కొరతలన్నీ కూడా తీర్చండి. కంటికి రెప్పవలే కాచి కాపాడండి. ముయ్యబడ్డ గర్భాలు తెరవండి, అప్పులన్నీ కొట్టివేయండి తండ్రి. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని బాగు చేయమని ప్రార్థన చేస్తున్నా. దేవుడి కనికరము గల హస్తం వారి మీదికి దిగి వచ్చిన ఆయన క్రీస్తు కొరకు సాక్షులుగా వారు నిలబడుదురుగాక. ప్రత్యేకమైన దేవుని అభిషేకం వారి మీదికి దిగి వచ్చుదురుగాక నాయన. దేవుని వాక్యం వారి హృదయములో పొడుచుకొని నాయన అయ్యా వారి నీ కొరకు సాక్షులై సహించగలిగినటువంటి శక్తి, క్షమించగలిగినటువంటి శక్తి, ప్రేమించగలిగిన శక్తి నీ బిడలకిచ్చి నీ మహిమ కొరకు నిలబెట్టి అంచెలంచెలుగా దీవించమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.